ఏది తిరగండి.
లాగేసి.
కాంట్రాక్ట్కి అడిగితేనేమో డబ్బులు ఇరు, కూలికి వస్తేనేమో ఎకరాలు ఎకరాలు లాగమంటున్నారు. ఆ నుంచి నడుస్తానికి 10 సెకండ్లు పట్టింది. ఇంత లాగినా కూడా ఇంకా బయట లాగమని, ఇంకోసారి లాగమని. అసలు ఇది మామూలు విషయం కాదు. ఎటు రంగంరా మేత్రి, ఇది లాగి బయట కూడా లాగాలంట. కాంట్రాక్ట్కి ఇంతే లాగుతావా? మేత్రి వచ్చాడా? వాము
ఈయనండి ఎంత రేపిస్తుంది ఎక్కువ.
వీడికి ఎక్సల మీద మా మేత్రి మా రక్తం తాగుతుంటాడు,
జనాన్ని చంపడం అంటే ఇది కత్తులతో.
మా రక్తం తాగుతుంటాడు అనమాట. ఇసుక మొత్తం వేరే సార్ దగ్గర మోపిస్తున్నాడు.
అమ్మాయి అమ్మాయి
ఇదంతా లాగింది కాక ఇది మాలున్నది కూడా లాగాలంట.
వచ్చి తీసుకురా. పోనీ నా మిఠాయి నారాలు
నువ్వేం చేస్తున్నావు? ఇది ఎత్తురా. ఆయన దగ్గరికి వెళ్తే కనుక్కున్నాడు ఇక.
కనపడ్డాడు.
దూరం ఉంటే ఏం కనొస్తాడు?
ఈయనే మా మేత్రి, మా రక్తం తాగుతుంటాడు
నువ్వు డైలాగ్ చెప్పు, రక్తం తాగుతా నన్ను అన్నాడు కూడా.
అంటాడు కూడా. అడిగ కూలాడేస్తున్నాడు వాళ్ళన్నా. అదిగో వెళ్ళు.
లాకెళ్ళు వచ్చిన వారికి పాత్ర జల్లెడ పట్టింది ఇక్కడ పడతాయా?
దీంట్లోగా.
ఏం లాక్కు జల్లెడ పట్టింది కొబ్బరి కొద్దిగా నీళ్ళు వేసుకోమంటే.